హాయ్ అండి, welcome to my channel house wife home world. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు మనం dondakaya chutney డిఫరెంట్ స్టైల్లో ఎలా చేయాలో చూద్దాం. యూట్యూబ్లో ఇంతవరకు ఎవరూ చెప్పలేదండి ఈ విధంగా. ముందుగా ఒక ముకుడైతే పెట్టుకొని సరిపడంత ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత దొండకాయలు అయితే ఫ్రై చేసుకోండి. నాకు దొండకాయలు బాగా ఉన్నాయి, అందుకే 2 టైమ్స్ అయితే వేసి ఫ్రై చేశాను. ఫ్రై అయిన తర్వాత వేరొక ఫ్రై ప్యాన్లోకి తీసుకొని 3 టేబుల్ స్పూన్స్ కారం అయితే వేయండి. కారం వేసేటప్పుడు వీడియో ఆఫ్ అయిందండి. 3 టేబుల్ స్పూన్స్ వేసాను. అదేవిధంగా 1 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకొని ఇవి ముందే వేయించి పెట్టుకున్నాను. మెంతులు, జీలకర్ర, ఆవాలు. ఆవాలు 2 టేబుల్ స్పూన్స్, మెంతులు హాఫ్ టేబుల్ స్పూన్, జీలకర్ర 1 టేబుల్ స్పూన్ మంచిగా వేయించుకొని పొడి చేసుకొని ఇందులో వేయండి. వేసి మంచిగా బాగా కలపండి. చక్కగా దొండకాయలకు పట్టాలండి, చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. మళ్ళీ ముకుల్లో కొద్దిగా ఆయిల్ వేసుకొని ఆవాలు వేసుకోండి. ఆవాలు వేసిన తర్వాత జీలకర్ర వేసి మంచిగా చిటపటలాడిన తర్వాత ఎండుమిర్చి కూడా వేసుకోండి. ఎండుమిర్చి కూడా ఫ్రై అయిన తర్వాత కొద్దిగా కరివేపాకు వేసుకోండి. కరివేపాకు ఫ్రై అయిన తర్వాత వెల్లుల్లి రెబ్బలు పచ్చపచ్చగా దంచినవి వేసుకోండి. ఒక స్పూన్ పసుపు వేసుకోండి. ఒకసారి అంతా కలుపుకున్న తర్వాత మనం ఇందాక కలిపి పెట్టుకున్న దొండకాయలు ఉన్నాయి కదా, వాటిని కూడా వేసేయండి. వేసి అంతా ఒకసారి చక్కగా కలపండి. నూనెలో మంచిగా అది చక్కగా అలానే కలుపుతూ ఉండండి ఒక 2 మినిట్స్ పాటు. స్టవ్ అయితే ఆఫ్ చేయొద్దు, సిమ్లో పెట్టండి దొండకాయలు వేసిన తర్వాత. ఎందుకంటే మనం ముందే వేయించి పెట్టుకున్నాం కదా, మళ్ళీ మాడిపోతాయి. మాడిపోతే టేస్ట్ అంతగా బాగుండదు. మంచిగా చక్కగా కలుపుకున్న తర్వాత దొండకాయల్ని ఇందులోకైతే కన్ఫామ్గా మనం నిమ్మకాయలు అయితే పిండుకోవాలండి. నేనైతే ఒక 2 నిమ్మకాయలు అయితే పిండుకున్నాను. మీకు ఎంత పులుపు తినగలిగితే అన్ని నిమ్మకాయలు అయితే పిండుకోండి. నేనైతే 2 అయితే పిండాను. చాలా బాగుంటుందండి టేస్ట్ అయితే, ఒకసారి ట్రై చేయండి. వీడియో చూసి అయితే వెళ్ళిపోకుండా ఒక లైక్ కొట్టండి.